సయాటిక చాలామంది ఇబ్బంది పడేటువంటి సమస్య ఏంటంటే ఈ సయాటికా. దీన్ని మనకు తెలుగులో ఏంటంటే ఒక పక్క కాలు లాగడం అంటాం. దీంట్లో మనకు ఏం జరుగుతుంది అంటే ఈ లంబార్ రీజియన్లో L4 L5 డిస్కంప్రెషన్లో అయినా ఈ కాలు లాగడం అనే సమస్య రావచ్చు. అట్లాగే మనకు ఈ పెల్విక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా ఏమవుతుంది అంటే మనకు ఈ కాలు లాగడం అనేది రావచ్చు. దీంట్లో ఈ కాలు లాగడంలో రెండు రకాలు ఉన్నాయి. చాలామందిలో ఏంటంటే మనకు ఈ ఏరియాలో లాగుతూ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కానీ తర్వాత రైట్ సైడ్ కానీ. ఓకే, కొంతమందిలో ఏంటంటే రేర్గా ఈ ఫ్రంట్ ఏరియాలో కూడా పెయిన్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇది లెఫ్ట్ సైడ్ కానీ తర్వాత రైట్ సైడ్ కానీ ఈ ఏరియాలో వస్తూ ఉంటుంది. టూ సైడ్స్ కూడా కొంతమందిలో మోకాళ్ళ వరకు వచ్చి ఆగిపోతూ ఉంటుంది. ఈ సమస్య కూడా చాలామందిలో ఉంటుంది. అట్లాగే ఇంకొంతమందిలో మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళల్లో ఏంటంటే మనకు ఈ సైడ్ ఏరియా